అస్సలం అయికు వరహమతుల్లా అల్హదు వసలాము అలా రసూలిల్లా పదిహేనవ షాబాన్ బిదాతులు వాటిని నేను మీ ముందు ప్రస్తావించే కి కొంచెం ముందు మీతో ఒక మనవి ఏమనగా షాబాన్ మాసం యొక్క ఘనత ఏమిటి అందులో మనం చేయవలసిన పనులు ఏమిటి మా యొక్క జెడ్ దావా యూట్యూబ్ ఛానల్లో తప్పకుండా చూడండి అయితే ప్రత్యేకంగా పదిహేనవ షాబాన్ను పురస్కరించుకొని షబే బరాత్ పేరు మీద ఆ రాత్రి జాగారం చేయడం నఫిల్ నమాజులు చేయడం కొత్త బట్టలు ధరించడం ఇంకా ఎన్నో రకాల వంటకాలు వండి గత షాబాన్ నుండి ఇప్పటి వరకు చనిపోయిన వారి ఆత్మలు వచ్చి ఆ తీపి పదార్థాలు మనం వండుకున్నటువంటి వంటకాలు వారు ఆరగిస్తారు అన్నటువంటి నమ్మకాలు కలిగి ఉంటారు ఇవన్నీ కూడా బిదాత్ పనులు ఇస్లాం దీని గురించి ఆదేశించలేదు అలాగే ప్రత్యేకంగా పదిహేనవ షాబాన్ యొక్క ఉపవాసం గురించి కూడా ఇస్లాంలో ఎలాంటి ఆదేశం లేదు సర్వసామాన్యంగా ఎవరైతే ఇలాంటి బిధాతులకు పాల్పడతారో వారు వారితో జరిగే ఒక తప్పు గురించి తెలుసుకోవడం చాలా అవసరం అదేమిటంటే వారు తమ ఈ బిదాత్ పనుల గురించి కురాన్ ఆయతుల యొక్క తప్పుడు భావం తెలియజేస్తారు అలాగే సహీ హదీసుల యొక్క తప్పుడు భావం తెలియజేస్తారు లేదా అంటే ఎలాంటి ఆధారం లేని ప్రామాణికత ప్రామాణికత లేని హదీసులను అంటే లైఫ్ మరియు మౌధు కల్పిత హదీలను వారు ఆధారంగా తీసుకునే ప్రయత్నం చేస్తారు కురాన్ యొక్క ఆయతులను ఎలాంటి తప్పుడు భావం ఉదాహరణకు దుఖాన్ యొక్క ఆయత్ మొదటి ఆయత్లో మొదటి ఆయతులలో అల్లాహు తాలా ఏ విషయాన్ని తెలిపాడో ఈ శుభప్రదమైన రాత్రిలో మేము కురాన్ అవతరింపజేసాము అని అక్కడ ఆ రాత్రి పదిహేనో శాబాన్ రాత్రి అని అంటారు ఇది తప్పుడు భావం ఎందుకంటే కురాన్ స్వయంగా చెబుతుంది కురాన్ రమదాన్ మాసంలో అవతరించింది అని ఇదే విధంగా వేరే సహీ హదీసుల తప్పుడు భావాలు మరియు ఎక్కడైతే వారికి ఏ సహీ హ ఆధారం దొరకదో అలాంటప్పుడు రైఫ్ కల్పిత విషయాలను తీసుకొచ్చుకొని హదీలో అని ప్రజలకు తెలియజేస్తారు అందుకొరకు సోదరులారా చాలా జాగ్రత్తగా ఉండండి పదిహేనవ షాబాను గురించి